మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో భవన నిర్మాణ మరియు తొమ్మిది రంగాల కార్మికులు తాపీ భవన్లో సమావేశం నిర్వహించి ర్యాలీగా బయలుదేరి తమ సమస్యలు పరిష్కరించాలని ఎంఆర్ఓ, కలెక్టర్, ఆర్డీఓలకు వినతి పత్రం అందించారు. వారు మాట్లాడుతూ బెల్లంపల్లి పట్టణానికి ఇసుక రావడం లేదని, పట్టణ మరియు పరిసర ప్రాంత కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఇకనైనా అధికారులు స్పందించి బెల్లంపల్లికి ఇసుక వచ్చేలా తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
శాండ్ ఇస్తాము. శాండ్ శాండ్ ఇవ్వడానికి ప్రాబ్లం లేవు.
సార్ మేము మేము మా కోరిక అదే సార్.
కానీ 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 ఫ్రీ ఫ్రీ ఏమైనా ఫ్రీ ఇస్తున్నాము, దానికి డబ్బు పెట్టడానికి నాకు కూడా డబ్బు ఉండాలి కదా.
Okay sir. Sir sir mining head గారు ఏమన్నారంటే ట్రాక్టర్ దారి చేసుకోవడానికి ఒక ముప్పై నలభై వేలు ఖర్చు అవుతుంది.
మేము ఇప్పుడు
ఈ ట్రాక్టర్ వాళ్ళను మనిషికి రెండు వందలు ఎంత వేసుకొని వీళ్ళు కొంచెం దారి చేసుకుంటారు.
కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది.
బెల్లంపల్లి పట్టణ భవన నిర్మాణ కార్మిక సంఘ ప్రతినిధులం. మాకున్న సాధక బాధలు చెప్పుకోనికి పెద్ద అధిక కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి మా విన్నపం మరో చెప్పుకోడానికి వచ్చినాం. అసలు విషయం ఏమిటంటే, గత రెండు నెలల నుంచి బెల్లంపల్లిలో ఇసుక అనేది లేక ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ మీద ఆధారపడి దాదాపు ఒక మూడు వేల మంది కార్మికులు పని లేక రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి అధికారులకు విన్నపం ఏంటంటే, మాకు ఇసుక సప్లై తొందరగా ఇస్తే మేము పనులు చేసుకొని పండుగల సందర్భంగా ఉపవాసాలు ఉండే పరిస్థితి వచ్చింది. ఆ విన్నపం ఇచ్చుకున్నానికి, ఆ సమస్యను పరిష్కరించని అడగనికి మేము శాంతియుతంగా వచ్చినాం. ఇది మా ధన్యవాదాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.